మాకు తిండి పెట్టండి సారు అంటూ ఆకలితో అలమటిస్తున్న గిరిజన పాఠశాల విద్యార్థులు. పేద విద్యార్థులకు సరైన భోజనం కూడా అందించలేని దుస్థితికి విద్యా వ్యవస్థను దిగజార్చిన విద్యాశాఖ మంత్రి రేవంత్ రెడ్డి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట మండలం చీపిరిగూడెంలోని గిరిజన ఆశ్రమ పాఠశాలలో నెల రోజులుగా సరైన తిండి లేక ఆకలితో అలమటిస్తున్న విద్యార్థులు. ఉడకని అన్నం పెడుతున్నారని, కులిన అరటిపండ్లు ఇస్తున్నారని, భోజనం బాగాలేదని పడేస్తే తిడుతున్నారని ఆరోపిస్తున్న విద్యార్థులు మెను ప్రకారం కూడా భోజనం పెట్టడం లేదని, ఎన్నిసార్లు చెప్పినా ఎవరూ పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్న విద్యార్థులు.
అసలు సరైన మెనూనే పెట్టట్లే.
పెట్టట్లే,
పల్లి పల్లి పట్టీలు ఇవ్వట్లే, బిస్కెట్లు ఇవ్వట్లే, అరటికాయలు అవి కుళ్ళిపోయిన అరటికాయలు వస్తున్నాయి.
బిస్కెట్లు ఇవ్వట్లే, సోంపాపిడి ఇవ్వట్లే, ఉల్లిపాయలు ఇస్తున్నారు, గుడ్లు సరిగా పెట్టట్లేదు, అన్నం గంజి బాగాలేదు, ఉడకట్లే సరిగా అన్నం
చికెన్ కూడా నీసు వాసన వస్తుంది.
ఏం బాగోట్లేదు.
అసలు ఏం బాగోట్లేదు,
కూర సాంబార్ నీళ్ళు నీళ్ళు ఉంది, పెరుగు అసలు పాలు ఏం అసలు ఏం తినబుద్ధి కావట్లేదు.
ఏం తినబుద్ధి కావట్లే. చికెన్ కూడా తక్కువనే వస్తుంది. రోజు కిచిడీనే. అసలు మెను మొత్తం బియ్యం బియ్యమే ఉంది అన్న.
ఇప్పుడు ఆ,
బియ్యం ఉడకలేదన్న, రుచిని పెట్టట్లే.
బూస్ట్ పెట్టట్లేదు, మొత్తం రైస్ మొత్తం బియ్యం బియ్యమే
ఆ,
బియ్యం బియ్యం ఉంటుంది.
ఉంటుంది.
ఆ,
అసలు అది పులిహోర అన్నట్టే ఉండట్లేదు.
మొన్న పులిహార పెట్టారన్న, అసలు ఏం బాగాలేదు పులిహార, అసలు
మేడం అసలు సరైన మెనూ ఇవ్వట్లే వంటలకి.
ఆ,
పల్లీలు ఏం ఉడకలే అన్నం గూజు గూజు ఉంది, బియ్యం బియ్యం ఉంది, తినబుద్ధి కాదు, మొత్తం పడేసి.
అసలు వంటలకి సరైన సప్లై ఇవ్వట్లే, కూరగాయలు ఇవ్వట్లే.
ఆ, ఇప్పుడు
సరుకు మరి హెచ్ఎం మేడం తప్పు,
మాదా
ఆ,
మాకు తెలియదు.
మెను అయితే బాగా బాగాలేదు,
వచ్చి మాట్లాడరా, భయపడకూడదురా. మెను అయితే
ఆ,
మెను అయితే బాగాలేదు,
బాగలేదన్న.
ఆ,
అసలు ఆ మెను తినాలంటే ఎట్ట ఎట్ట ఉంటుంది, మొత్తం డ్రమ్ముల నిండా అన్నమే ఉంటుంది. అది ఎవరు తినట్లేదు అన్నం.
బియ్యం అయితే అసలు సరి ఉడకట్లేదు, అన్నం మొత్తం పడేస్తున్నారు.
ఆ,
అన్నం అసలు ఉడకట్లేదు, అందరు పడేస్తున్నారు అన్నం.
కూరలు ఏం బాగట్లేదు, సాంబార్ నీళ్ళు నీళ్ళు ఉంది, పెరుగు అసలు ఏం బాగట్లేదు.
పడేస్తున్నా పడేస్తున్నారు, ఎందుకు తినట్లేదు అంటున్నారు.
ఆ,
బాగలేదు
తిన అది ఫుడ్ మంచి లేకుండా
చెప్తేనేమో చెప్తేనే కొత్త బియ్యంగా సరి కూడా కట్టలేదు అందుకని అంట అట్లా అట్లా అంటుంది అంటుంది.
ఆ.
కొత్త బియ్యంగా అందుకని అట్లా అవుతుంది అంటుంది.
మేమేం చెప్పట్లే, కాము
అరటి పండ్లు అన్ని కుళ్ళిపోయినాయి అన్ని ఇస్తున్నారు.
ఎప్పుడు చెప్పినా అంతే, మెను సరిగ్గా పెట్టట్లేదు, సోన్ పాపడి ఇవ్వట్లే, అరటికాయలు
కుళ్ళిపోయినట్టుగా అటు సోన్ పేపరే.
ఏం
అసలు
సాంబార్ నీళ్ళు
అసలు ఎగ్గు బజ్జీనే ఇవ్వట్లే, అసలు సరైన మెనూ లేదు, స్నాక్స్ లేవు.
శాక్షన్ కూడా సరిగ్గా పెట్టట్లేదు ఒకసారి.
సెక్షన్ వైజ్ కూడా పెట్టట్లేదు.